కానీ నేను ఒక విషయం మీతో చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చిన మిత్రులారా. మీ అందరి కృషి వల్ల మీ ఓట్లతో పాటు లక్షలాది ఓట్లు మీరు వేయించడం వల్ల మా అందరికీ అధికారిక హోదాలు వచ్చినాయి. వారు ప్రత్యక్షంగా ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు వేసిన ఓట్లతో మేము ఎమ్మెల్సీలు కావచ్చు, ఇలా వాళ్ళు ఎన్నుకున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, అంతా మీ యొక్క ఆశీర్వాదం వల్లనే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు మొక్కవోని దీక్షతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి మీ కడుపు కట్టుకున్నారో, మీరు ఎంత కష్టపడ్డారో మీ అందరికీ తెలుసు. మీ అందరికీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మొన్న వచ్చిన మన రాష్ట్రానికి వచ్చిన ఏఐసిసి ప్రెసిడెంట్ గారు మల్లికార్జున అవసరం మీ పదవుల దగ్గర మీరు సాధించుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. దానికి ఇవ్వడానికి పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇంతకుముందు మంత్రి గారు ఇన్ఛార్జిగా ఇక్కడ ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారి విన్నవిస్తే ఇప్పుడు మనకు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రభుత్వం తరఫున మంత్రి, ఇవాళ నాయిని రాజేందర్ రెడ్డి గారు కానీ జనరల్ సెక్రటరీలు ఇద్దరు కూడా పార్టీకి సంబంధించి మీరు ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలన్నా వాళ్ళ ఎగ్జిక్యూటివ్ కమిటీని ఏర్పాటు చేయడం అనేది నా బాధ్యత. మీరు ఈ రోజు మీకు ఇంకా అవకాశం భవిష్యత్తులో ఉన్నది ఏంటంటే సర్పంచులుగా పోటీ చేసుకోవచ్చు, ఎంపీటీసీలుగా పోటీ చేసుకోవచ్చు, ఎంపీటీసీలుగా పోటీ చేసిన వాళ్ళు ఎంపీపీలుగా కావచ్చు, యా జడ్పీటీసీలుగా పోటీ చేసిన వాళ్ళు జడ్పీ చైర్మన్లు కావచ్చు. ఇంకా మీకు అవకాశం ఉంటే మీలో ఎవరైనా టాలెంటెడ్ ఉంటే జిల్లా నుంచి కానీ ఎమ్మెల్యే గారి నుంచి కానీ రికమెండేషన్ వస్తే రాష్ట్ర కార్యవర్గంలో కూడా అవసరమైతే ఏఐసిసి కార్యవర్గంలో కూడా చేర్చడానికే మేము ఇక్కడ ఈ సమావేశానికి వచ్చినామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు చాలా వరకు నేను చూస్తున్నా ఈ చైతన్యం కేవలం తెలంగాణలో మాత్రమే రావడానికి కారణం అమ్మ మీనాక్షి నటరాజన్ గారు. ఏ రోజు కూడా నేను గతంలో కూడా 2-3 రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా చేసిన. ఆ ఇన్ఛార్జిగా చేసినప్పుడు మేము ఎక్కడికన్నా పోతే ఆ పార్టీ పెద్దలు అక్కడ కూర్చోబెట్టి కొన్ని లిస్టులు ఇచ్చి ఆ లిస్టుల కింద సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టే వాళ్ళే ఇవాళ వాళ్ళు నాయకులైన పరిస్థితి. కానీ ఈ రోజు మీ వద్దకు వచ్చి, మీ దగ్గరికి వచ్చి మీ నుంచి అప్లికేషన్స్ తీసుకున్న రూపమే ఇలా ఇగో దీంట్లో నిక్షిప్తమై ఉన్నది. 900 పైచిలకి అలా అబ్జర్వర్స్ ఏర్పాటు చేసిన ఈ లిస్ట్ లో నుంచి మనం ఒక క్వాలిటేటివ్ లీడర్స్ ను మనం తయారు చేసుకుంటున్నాం. దీంట్లో నుంచే డైరెక్టర్లు ఇస్తున్నాం, దీంట్లో నుంచే మండలి.